హాయ్ అండి. ఈరోజు వచ్చేసి చాలా రోజుల తర్వాత మా పిల్లలు, నేను, మా ఫ్యామిలీ మొత్తం బయటకైతే వెళ్తున్నాము. అది కూడా రెస్టారెంట్కి తినడానికి అనమాట. కడుపుకు తినడానికంటే ఎవరికైనా మొహంలో సంతోషం వస్తుంది కదా, అలాగే మాకు ఫుల్ హ్యాపీ అయిపోతున్నాము తినడానికి తీసుకెళ్తుంటూ. ఏంటంటే ఎప్పటి నుండో తినలేదు, ఏమీ తినలేని మనుషుల్లాగా ఇంకా హ్యాపీ అయిపోయి ఇంకా మా ఆయన బయలుదేరమనగానే ఇంకా రెడీ అయిపోయామన్నమాట. మా పిల్లలు ఎప్పటి నుండో తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటే ఈ రోజు కుదిరింది మా ఆయనకి వచ్చేసి. అది కూడా నేను నాన్ వెజ్ తిన్న రోజు తీసుకెళ్లారనమాట. ఇంకా నేను రానంటే మళ్ళీ మా పిల్లలు కూడా ఉండిపోతారు, ఇంకో రోజు వెళ్దాంలే అని అంటారనేసి సరేలే అనేసి వాళ్ళతో బయలుదేరి నేను కూడా వెళ్ళాను అనమాట.
ఫస్ట్ మా మమ్మీ ఏం తినను తినను అని చాలా ఎక్కువ తినేసింది మా మమ్మీ.
అయితే ఏం ఎక్కువ తిన్నానో అవన్నీ కూడా చూపిస్తాము. ఇదైతే ఫస్ట్ అయితే ఎక్కడికి వెళ్ళామంటే, ఇదంతా మేము తీయము అనుకున్నాము, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మెమరీ ఉంటుంది, మనకి ఎప్పటికైనా గుర్తుంటుంది అనేసి వీడియో తీసుకుందాం అనేసి తీసానమాట. ఫస్ట్ అయితే తీయలేదు, పిల్లలేమో రీల్స్లోనికి తీద్దాం అనేసి చిన్న చిన్నగా తీస్తే మళ్ళీ నేను కూడా వీడియో అవుతుంది కదా అనేసి తీసాను. ఇప్పుడు నుండి స్టార్ట్ చేశాను అనమాట తీయడం. సో మేము ఇక్కడ వచ్చేసి కోకాపేటనా,
కోడి కూర చిల్లుగారి కోకాపేట్.
కోకాపేట కోడికూర చిట్టిగారి, చిట్టిగారి అక్కడికైతే వెళ్ళామన్నమాట.
చిల్లుగారి something.
ఎప్పటి నుండో మా ఆయన తీసుకెళ్తానని అంటుంటే ఈరోజు కుదిరిందనమాట. సరే పాపం వెజ్ అయినా నాన్ వెజ్ అయినా వాళ్ళైతే మా చిన్న పాప మా ఆయన వెజ్ తింటారు, నాన్ వెజ్ తింటారు, మేము వెజ్ తింటాము మేమిద్దరం, పెద్ద పాప నేను.
Non veg.
సరేలే అంటే ఇంకా ఒప్పుకొని వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా మెనూ కార్డు చూసి ఇంకా చదివి వెజ్ మంచూరియా, మా గురించి వెజ్ మంచూరియా ఇంకా
నార్మల్ స్టార్టర్గా వెజ్ మంచూరియా ఆర్డర్ చేసాం. మాకని ఆర్డర్ చేస్తే వాళ్ళు కూడా తినేశారు. సో మాకు కొంచెం సరి.
తక్కువ అయిపోయింది అనమాట. ఇప్పుడు అది వెజ్ మంచూరియా మాకని ఆర్డర్ చేసాము. ఇంకా నలుగురం కూడా వేసుకొని తిన్నామన్నమాట. మా ఐదు ఐదు బాల్స్ వచ్చినాయి అనుకుంటా ఒక్కొక్కరికి. మంచూరియా బాల్స్ ఐదు ఐదు బాల్స్ వచ్చాయి ఒక్కొక్కరికి.
అది చెప్పాలంటే డ్రై మంచూరియా అది.
కానీ టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట.
స్పైసీ లవర్స్కి అయితే చాలా అబ్బా ఫీస్ట్ లాగా. కానీ స్పైసీ ఎవరైతే తినరో అసలు ఆర్డర్ చేయకండి, because avoid చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు స్పైస్ని. బట్ చాలా స్పైసీగా ఉంది.
కానీ పర్లేదు, నాకైతే నచ్చింది. కానీ ఏదే అది మా ఇద్దరు కానీ ఆర్డర్ చేస్తే వాళ్ళు కూడా తిన్నారనమాట. సరేలే
బట్ ప్రైస్ విషయంలో అయితే not worthy అండి.
వాళ్ళు వస్తే వాళ్ళు ఏంటంటే చికెన్ నాటుకోడి పులుసు ఆర్డర్ చేశారు, అది వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి ఇది వేసుకొని తిన్నారనమాట. అదేంటో నా పేటలో ఉంది తొందరగా అయిపోయింది, ఏమో తక్కువ వేసారా ఏమో అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బటర్ నాన్ తీసుకొచ్చారు, పన్నీర్ కాజు బటర్ మసాలా ఆర్డర్ చేసాము. మళ్ళీ మా ఇద్దరికి వచ్చేసి బటర్ నాన్ ఆర్డర్ చేస్తే మళ్ళీ ఆ రొట్టి కూడా బటర్ నాన్ రోటీ కూడా వాళ్ళు తీసుకున్నారనమాట ఒక్కొక్క పీసు. మేము రెండు రెండు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి మళ్ళీ ఆ బటర్ నాన్ కూడా వాళ్ళు తీసుకొని తినేసారు ఒక్కొక్కటి. చూస్తున్నారా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో కర్రీస్.
కానీ కర్రీస్ అయితే
కర్రీ అయితే అది నాటుకోడి కూర బాగుందంట, కానీ నేను టేస్ట్ చేయలేదు. పన్నీర్ బటర్ మసాలా అయితే అబ్బా ఎలా ఉంది చెప్పు.
కడాయి ఫ్లేవర్ చాలా, కడాయి పన్నీర్ అంట అది, కానీ ఫ్లేవర్ అయితే ఒక ప్రతి బయటకి తెలుస్తుంది. అది చెప్పాలంటే గార్లిక్ నాన్తో బెస్ట్ కాంబినేషన్.
అయితే చాలా బాగుందనమాట. ఇంకా వాళ్ళు దాంతో నాటుకోడి పులుసుతో బటర్ నాన్ తింటే మేము బటర్ నాన్తో ఇది పన్నీర్ బటర్ మసాలా తిన్నాం అనమాట. అందులో అయితే మించి మించి కాజు అయితే ఆ ఒక్క కర్రీలోనే కాజు మాత్రం ఒక 50-60 ఉంటాయి అన్నమాట. అన్ని కాజుస్ వేసారు, చాలా కాజు ఎక్కువ వేసారు. ఫ్లేవర్ కూడా చాలా బాగుంది.
పన్నీర్ క్యూబ్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది.
పెద్ద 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 పీసెస్ అనమాట. ఇంకా వడ్డించారు. వడ్డించిన తర్వాత ఆ బటర్ నాన్ కూడా తొందరగా తినేసాను అనమాట. ఇంకా ఒక ముక్క నోట్లో పెట్టేసరికి ఐస్ లాగా మనకేంటంటే వెన్నపూసలాగా కరిగిపోతుంది.
అంటే చాలా గీ ఇంకా బటర్ వేసారనమాట. సో అది ఎక్కువ తినలేము, ఎగట ఎగట అనిపిస్తుంది మనకి. సో వాళ్ళు రోటీ అంటే రోటీ విత్ నాటుకోడి ఆర్డర్ చేశారు.
అంటే
మేము garlic naan paneer butter masala order చేసాము. ఇంకా మా పన్నీర్ బటర్ మసాలా ఇంకా నాన్ వచ్చేసరికి వాళ్ళకి రోటీ రాలే, సో వాళ్ళకి కర్రీ వచ్చేసింది అనమాట. సో తినడానికి ఏం లేదని ఇంకా గార్లిక్ నాన్ కూడా షేర్ చేసుకున్నాం,
మేము రెండు రెండు తినవలసింది ఒక్కొక్కటి తిన్నామన్నమాట.
ఒక్కొక్కటి తిన్నాం.
నేనైతే ఈ garlic naan first time try చేశాను. తందూరి అలాంటి రోటీస్ అయితే ఇంతకు మునుపు తిన్నాం, కానీ ఎందుకు మేము ఎక్కువ శాతము హోటల్కి ఎందుకు వెళ్ళమని అంటే మేము ఊరు నుండి వచ్చేసారి ఎప్పుడైనా హోటల్లోనే తిని వస్తామన్నమాట. ఇంకెప్పుడైనా మేము బయట నుండి తెచ్చుకొని ఇంట్లోకి తెచ్చుకొని తింటాము, లేదంటే వీళ్ళైతే ఇంట్లోనే వండుకొని తింటాం. కానీ ఎప్పుడు ఇలాగ రెస్టారెంట్స్కి వెళ్ళలేదన్నమాట.
ఎప్పుడు అంటే అసలు రేర్ అంటే మేము ట్రావెల్ చేసినప్పుడు వెళ్తాం జస్ట్ అంతే.
ఇప్పుడు 3 ఇయర్స్ అయిపోయింది, 3 ఇయర్స్ అయ్యింది మేము వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. మా శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు కంపల్సరీ రెస్టారెంట్లో తినేసి వస్తాము.
బాగా తింటాం, హోటల్లోనే తింటాం ఎక్కువ.
ఇప్పుడు నాన్ అయిపోయింది కదా, నేను వెజ్ బిర్యానీ ఆర్డర్ చేశాను. వెజ్ అయితే తింటాను కదా అనేసి వెజ్ బిర్యానీ ఆర్డర్ చేశాను.
ఇంకా
వాళ్ళు వచ్చేసి గారెలు ఏవో ఆర్డర్ చేశారు, చిట్టి గారెలు ఆర్డర్ చేశారు. ఆ చిట్టి గారెలు వచ్చేసరికి లేట్ అనేసి ఇది కూడా షేర్ చేసుకున్నారనమాట. మా పెద్ద పాప అయితే తీసుకోలేదు, బిర్యానీ తీసుకోలేదు, ఓన్లీ బటర్ నానే తిన్నది తను వచ్చేసి. మేము ముగ్గురము ఇంకా బిర్యానీ అయితే షేర్ చేసుకున్నాము. హోటల్కి వెళ్ళే ముందు ఎంత తింటామో అంత తింటామని అనుకుంటాం, కానీ ఏమో మరి హోటల్లో ఫుడ్ ఏమో మరి ఎక్కువ తినలేము అసలు, ఇంటికాడ తిన్నట్టు ఎక్కువ తినలేము మనము. నేనైతే ఒక నాను ఇగోండి కొద్దిగా అతను వేశారు కదా, అది తినేసరికి కడుపు ఫుల్ అయిపోయింది. మిగతాది ఇంకెవరు తింటారు, వాళ్ళు గారెలు ఆర్డర్ చేసుకున్నారు. ఇంక ఇది వచ్చేసి నా పీక మీద కూర్చుందనమాట. ఇంకేంటంటే ఇంకా మొత్తం నేనే తినవలసి వచ్చింది. వెజ్ బిర్యానీ అయితే నాకైతే యావరేజ్ అనిపించింది అనమాట. ఎందుకంటే అందులో ఒట్టి క్యాబేజీ, బీన్స్, క్యారెట్, అదే క్యాబేజీ పువ్వు అదే ఉందన్నమాట.
కాలీఫ్లవర్, క్యాబేజ్ వేరే, కాలీఫ్లవర్ వేరే.
ఒట్టి మసాలా మసాలా మసాలాగే ఉంది. ఇంకా నేను దాంట్లో ఇంకా పన్నీర్ కూడా వేసుకొని తిన్నాను. దానివల్ల ఏంటంటే వెగటైపోయి ఆ ప్లేట్లు ఉన్నదే తినేసరికి నాకు ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంకా లాస్ట్లో వదిలేస్తే ఇంకా తిడతాడనేసి, మా ఆయన తిడతాడనేసి మెల్లిగా పెరిగేసుకొని తినేసాను.
కానీ ప్రైజెస్ ఇంకా నార్మల్ టేస్ట్ బాగుంది, కానీ ప్రైజెస్కి అయితే చాలా. ఆ మంచూరియా కనీసం 330 ఉంటుంది. లైక్ మా నలుగురికి లైక్ 3 3 బాల్స్ వచ్చాయన్నమాట.
5 5 5.
So not at all worthy. ఇంకా దానికన్నా నార్మల్ రోడ్ సైడ్ 70 రూపీస్కి ఒక ప్లేట్ ఫుల్గా చాలా టేస్టీ ఉంటుంది. అది బెటర్ అని నా చాయిస్ అంతే.
నాకైతే ఇలా రెస్టారెంట్కి వెళ్ళకుండా రోడ్ సైడ్ ఉంటాయి కదా, చిన్న బండి పెట్టి అమ్ముతారు, వాళ్ళ దగ్గర తింటే నాకు తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే కడుపు నిండినట్టు. ఇలాంటి రెస్టారెంట్లో ఏంటంటే కొద్దిగా అఫీషియల్గా ఉంటుంది కానీ బిల్లు తడిసి మోపు అయిపోతుంది. అంతకి తోడు ఈ వెగటికి ఇంకేమీ ఎక్కువ ఎక్కువ మేము ఏమేమో తినేస్తామని అనుకున్నాం కానీ ఏమీ తినలేకపోయాము. చూశారు కదా, బటర్ నాను, పన్నీర్ బటర్ మసాలా, నాటుకోడి చికెను, మా ఆయన వచ్చేసి గారెలు ఆర్డర్ చేశారనమాట. ఇంకా చూడండి, నాకైతే
బట్ అంబియన్స్ అయితే చాలా బాగుంది, కానీ మనకి ఆ రోడ్ సైడ్లో అంబియన్స్ రాదు కదా.
మాకేంటంటే ఫస్ట్ నుండి చిన్న చిన్న షాపుల్లో తెచ్చుకొని తినడం అలవాటు కాబట్టి ఇలాంటి రెస్టారెంట్లోకి వెళ్తే ఏంటంటే ఎక్కువ తినలేమన్నమాట. మేము ఎక్కువ శాతం ఏంటంటే ఇంట్లోకే తెచ్చుకుంటాం. ఏదైనా మా ఆయన సండే రోజు కానీ మిగతా రోజులు కానీ ఇంటికే తీసుకొచ్చేస్తారు. లేదు మా ఫ్యామిలీ పెద్దగా ఉంటే మాత్రం నేను ఇంట్లోనే రెడీ చేస్తానన్నమాట. తృప్తిగా తినేస్తాం ఇంట్లో. కానీ పిల్లలు ఎప్పటి నుండో బయటికి తీసుకెళ్ళమంటున్నారు అనేసి ఇలా తీసుకొచ్చాము. తృప్తిగా తిన్నాము, తినలేదని ఏం లేదు, తృప్తిగా అయితే తిన్నాము. ఏంటంటే కొద్దిగా వెగటు ఉందన్నమాట బిర్యానీ. ఆ బటర్ నాను, పన్నీర్ బటర్ మసాలా చాలా బాగుంది. ఒక బిర్యానీ నాలుకే చూస్తుంది, మా పెద్ద చిన్న పాపకి వేసుకో అంటే వేసుకోవట్లేదు. ఇంకా నేనే ఇంకా అది వేసుకొని పెరుగేసుకొని తినేసాము. లాస్ట్లో ఇంకా గారెలు అయితే అవి వచ్చాయన్నమాట. చిట్టి గారు కదా, ఒకసారి ట్రై చేయండి అనేసి చెప్తే 3 గారెలు అయితే ఆర్డర్ చేశారు. అది నాటుకోడి కూర ఉండిపోయింది అనమాట. ఉండిపోవడం వల్ల మిగిలిపోవడం వల్ల గారెలు ఆర్డర్ చేసుకొని ఆ కూర కూడా తినేశారనమాట.
మిగిలింది.
నాటుకోడి కూర అయితే చాలా బాగుంది అంటున్నారు. ఈసారి ఈసారి నాన్ వెజ్ తినేటప్పుడు వెళ్ళి ఒకసారి ట్రై చేయాలి.
ఏమో మరి టేస్ట్ చేయలేదు
నాటుకోడి కూర అయితే చాలా బాగుంది అంటున్నారు. సో ఇవైతే తిన్నాము. నాకైతే నాన్ వెజ్ తిన్న రోజే వెళ్ళాలనిపిస్తుంది రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ. మనం బయట తినాలన్నా, బయట నుండి తెచ్చుకోవాలన్నా నాన్ వెజ్ తిన్నప్పుడే వెళ్ళి తింటే బాగుంటుంది.
మేము ఏంటంటే
వెజ్కి నిన్ను డబ్బులు పెట్టి డబ్బులు పెట్టాలంటేనే నాకు ఏదో అనిపిస్తుంది, ఇంట్లో చేసుకొని తినొచ్చు కదా అనిపిస్తుంది. ఇంకా మొత్తం తినేసామన్నమాట. తినేసి ఇంకా <laughs> ఫింగర్ బౌల్స్ అయితే వచ్చాయి, దాంట్లో కడుక్కుంటున్నాము. బిల్లు ఎంత అవుద్దో అనేసి నేనైతే చూస్తున్నాను, బిల్లు ఎంత వస్తుందో అనేసి అనుకుంటున్నాము. నేనైతే కరెక్ట్ గెస్ట్ చేశాను అనమాట, 2000 వస్తుందేమో అనుకున్నాను. అలాగే వచ్చిందనమాట బిల్లు. ఇంకా లాస్ట్లో జ్యూస్ ఏమైనా తాగుతారంటే అప్పటికే నాకు ఎలాగో ఉందనమాట. ఇంకా జ్యూస్ తాగితే ఇంకా యువతలకు వచ్చేస్తుంది అనేసి వామిటింగ్ అయిపోతుంది అనేసి ఇంకా నేను జ్యూస్ అయితే తాగలేదు. మా ఆయన వచ్చేసి, మా చిన్న పాప వచ్చేసి జ్యూస్ అయితే ఆర్డర్ చేశారు. Lemon sweet lemon
mixed lemon juice.
Mixed lemon juice అనమాట. ఒక మళ్ళీ వాళ్ళు నాన్ వెజ్ తిన్నారు కదా, నేను ఒక <laughs> సిప్ అయితే వేసాను అనమాట. బాగుంది అనిపించింది, కానీ వద్దులే మళ్ళీ ఇంకా వచ్చేసరికి మళ్ళీ లేట్ అవుతుందేమో అనేసి ఇంకా ఆర్డర్ అయితే చేయలేదు. వాళ్ళైతే తాగేశారు. తాగేసి ఇంకా రెడీ అయితే అయిపోయామన్నమాట వెళ్ళడానికి. ఇంకా బిల్లు చూస్తారు కదా, బిల్లు చూడండి ఎంత అయిందో. మొత్తం ఈ లెమన్ జ్యూస్తోని మొత్తం ఎంత అయింది, వాటర్
2220.
2000 200.
200. వన్ పాన్ కూడా తీసుకున్నాం.
2200 అనమాట. వాటర్ బాటిల్ అయితే 60 రూపీస్ అనమాట. మేమైతే చెప్పుకోవాలంటే ఒకే వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాము, ఇంకెక్కువ తీసుకోలేదు, ఇంటికి వచ్చి తాగుదాం అనేసి. ఇంకా దాని బదులు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కొబ్బరి బొండం మీద తాగొచ్చు అనేసి 60 రూపీస్ అంట వాటర్ బాటిల్ అనేసి తీసుకోలేదు, ఒకటే వాటర్ బాటిల్ తాగామన్నమాట. సో ఫుడ్ అయితే బాగుంది, బాగాలేదని లేదు, బాగుంది. కొద్దిగా కాస్ట్ అయితే ఎక్కువ అయిపోయింది అనమాట. అంత కాస్ట్ పెడితే మా ఫ్యామిలీలో 2-3 ఫ్యామిలీలు తినొచ్చు. ఇంకా సోంపు కూడా డిఫరెంట్గా ఇచ్చారు. ఎక్కడైనా బౌల్స్లో వేసి ఇస్తారు కదా, ఇలా ఇక్కడ బిల్ తెచ్చేటప్పుడే ఎవరికి ఒక్కొక్కరికి 2-2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు. డిఫరెంట్గా అనిపించింది. అందరూ చేతులు పెట్టేస్తారు కదా సోంపులో అందరూ చేతి పెట్టేస్తారు కదా, ఇలా ఇంకా ప్యాకింగ్ చేసి పెట్టేస్తే ఎంత అంటే అంత తీసుకొని వెళ్ళరు అనేసి వాళ్ళ మట్టుకు ఎవరి మట్టుకు వాళ్ళు ప్యాకెట్లు అనేసి ఇలా తెచ్చిచ్చారు. ఇలా డిఫరెంట్గా ఉందన్నమాట, బాగుంది. <laughs> ఇంకా జ్యూస్ కూడా మా చిన్న పాప ఖాళీ చేసేసింది, కనబడదు కానీ తినడానికి తనే ఎక్కువ తిన్నదనమాట.
చాలా అమ్మ ఆమెనే ఎక్కువ తిన్నది,
కొద్దిగా తిన్నది అలా అనిపిస్తుంది.
కొద్దిగా.
సో ఇంకా అయితే రెస్టారెంట్కి ఫుల్ మేమే ఫస్ట్ వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి ఇంకెవ్వరూ లేరు.
ఎవరు లేరు. మేము వెళ్ళిన తర్వాత ఇంకా చాలా వచ్చారని మేము అనుకున్నాం, ఎవరు వస్తారు ఇంత పెద్ద హోటల్కి అని అనుకున్నాం. కానీ చాలా మంది వచ్చారనమాట. అందరు ఫ్యామిలీలే, మాలాగే ఫ్యామిలీలే వచ్చారు.
ఇంకా చిన్న పిల్లలు కూర్చోవడానికి కూడా చాలా బాగుంది.
అవి అన్నీ ఉన్నాయి కానీ చాలా బాగుంది. బిల్ అయితే అయిపోయింది. బిల్ కట్టేసి టిప్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోదాం అనేసి ఇంకా రెడీ అయిపోయింది. సో ఈ వీడియో ఎలా ఉందో ఏంటి అనేది కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 10,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.